మగవాళ్ళ విషయానికి వచ్చేసరికి కార్యేషు యోగి, కరణేషు దక్ష, రూపేచ కృష్ణ, క్షమయాతు రామ,
భోజ్యేషు తృప్తః సుఖదుఃఖమిత్రం షట్కర్మయుక్తః ఖలు ధర్మనాథః.
ఈ ఆరు గుణాలు పురుషుడికి చెప్పబడి ఉంటే, కార్యేషు యోగి అంటే మగవాడు ఒక పని చేసేటప్పుడు ఒక యోగిలా పనిచేయాలన్నమాట. అంటే ఫలితాన్ని ఆశించకుండా, శ్రీకృష్ణ భగవానుడు కూడా అదే చెప్తాడనమాట, మీరు పని చేయండి, ఫలితాన్ని ఆశించకండి, దానంతట అదే ఫలితం వచ్చేస్తుంది అని చెప్పి. అదేవిధంగా ఒక పని చేసేటప్పుడు యోగిలాగా పని చేయాలి. కరణేషు దక్ష అంటే కుటుంబాన్ని నడపడంలో దక్షత కలిగి ఉండాలన్నమాట. కార్యాలన్నీ నిర్వహించడంలో సమర్థత కలిగి ఉండాలి, మంచి ధీరుడై ఉండాలన్నమాట. సంయమనంతో నడుచుకుంటూ ఉండాలి, సమర్థుడై ఉండాలి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. అది రెండోది. ఇక మూడోది రూపేచ కృష్ణ, రూపంలో కృష్ణుడిలా ఉండాలి. రూపేచ కృష్ణ అంటే కృష్ణుడి మొహంలో ఎప్పుడు బాధ కనపడదు, ఎప్పుడు చిరునవ్వుతో ఉంటాడు. ఎంత పెద్ద కష్టం వచ్చినా, ఎంతమంది రాక్షసులు వస్తున్నా యుద్ధం చేసేటప్పుడు కూడా చిరుమందహాసంతో, మనుషులకి కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి, అటువంటి కష్టాలన్నింటినీ కూడా చిరునవ్వుతోటి అధిగమించాలి అని చెప్పేసి ఉత్సాహంగా సంతోషంగా ఉండాలని చెప్పి రూపేచ కృష్ణ అని ఉంటుంది. తర్వాత క్షమయాతు రామ, క్షమించే విషయంలో రామునిలా ఉండాలట. రామ రావణాసురుడు యుద్ధం జరుగుతూ ఉంటే ఆ మరుసటి రోజు రావణాసురుడు చనిపోతాడు అని తెలిసి కూడా ఆ ముందు రోజు కూడా కబురు పంపిస్తాడనమాట క్షమించడానికి. నువ్వు ఇప్పుడు కనుక దీన్ని విరమించుకుంటే నీ ప్రాణాలతో బతుకుతావు అని చెప్పేసి. అయినా రావణాసురుడు వినలేదు, మరణించాడు. ఆ తర్వాత విషయం. కాబట్టి అంత పెద్ద యుద్ధంలో కూడా క్షమని చూపించాడనమాట, దయను చూపించాడనమాట. కాబట్టి అటువంటి దయ పురుషుల్లో ఉండాలి, శ్రీరాముని వలె ఉండాలి అని చెప్పేసి. అలానే పితృవాక్య పరిపాలన చేస్తూ ఉండాలి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినాలి అని చెప్పేసి చెప్పి ఉంది. దాని తర్వాత భోజ్యేషు తృప్త, భోజనం చేసే విషయంలో వంకలు పెట్టకుండా ఇది బాగుంది ఇది బాగలేదు అనకుండా తల్లి అలాగనే భార్య పెట్టే భోజనంలో ఎటువంటి వంకలు లోపాలు వెతకకుండా తృప్తిగా భోజనం చేయాలి అని చెప్పింది. తర్వాత సుఖదుఖ మిత్ర, సుఖ దుఃఖాలు కష్ట సుఖాలు వీటన్నింటిలో కూడా మిత్రుడిగా ఉండి సలహాలు ఇస్తూ కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, అలాగనే ఇటు భార్యా పిల్లల్ని నడుపుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి ఈ పురుషుడి గురించి చెప్పబడింది అనమాట. ఈ షట్కర్మలు, ఈ ఆరు కర్మలు ఎవరైతే ఆచరిస్తారో అతన్ని మగవాడు అంటారు అని చెప్పి శాస్త్రం చెప్తుంది.